ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
మంత్రి పెద్దిరెడ్డి వ్యాఖ్యలను ఖండించిన మాజీ ఎమ్మెల్యే సుధాకర్ CWC మెంబర్ రఘువీరారెడ్డిపై చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. పదవుల కోసం ఏనాడు రఘువీరారెడ్డి ఆశపడలేదన్నారు. రాహుల్ గాంధీకి అవమానం జరిగిందని రఘువీర రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారన్నారు. రఘువీర ప్రజలకు చేసిన సేవలను గుర్తించి పదవులు వచ్చాయన్నారు. సుప్రీంకోర్టు జడ్జితో అయినా సరే ఎంక్వైరీ వేయించండి. రఘువీరారెడ్డి ఎలాంటి అవినీతి ఆరోపణలు చేయలేదని క్లీన్ చాట్ వస్తుందన్నారు. మడకశిర నియోజకవర్గం రాజకీయాలను గాడిన పెట్టడానికి రఘువీర వచ్చారు. స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పల్లెబాట మడకశిర నుంచి ప్రారంభించారు. అదే బాటలో తనయురాలు షర్మిల ఐదవ తేదీ మడకశిర నుంచి పల్లెబాట ప్రారంభిస్తారు. నియోజకవర్గం నలుమూలల నుండి కాంగ్రెస్ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
ఏదైనా అవకాశం వస్తే రఘువీరారెడ్డి గారు కానీ, రఘువీరారెడ్డి గారి వంశంలో ఎవరైనా కానీ పోటీ చేస్తారు అని చెప్పడము హాస్యాస్పదం. రాహుల్ గాంధీ గారికి అవమానం జరిగింది కాబట్టి తిరిగి రాజకీయంలో యాక్టివ్ కావడం జరిగింది. తర్వాత పదవులు, ఆయన పదవి వ్యామోహం ఉన్న వ్యక్తి కాదు, ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. ఆయన ప్రయత్నం చేసింది ఎమ్మెల్యే టికెట్ కోసము ఓన్లీ ఇప్పుడు నైన్టీన్ ఎయిటీ నైన్లో మాత్రమే, మిగతా ఏ సందర్భంలో కూడా కోరుకోలేదు. తర్వాత బాగా సంపాదించినారు, అవినీతి చేసినారు అనేది రెండవ ఆరోపణ. దాన్ని కూడా నేను ఖండిస్తూ ఉన్నాను. వాళ్ళు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఒక ఉత్తరం రాసినారు, సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేయించుకోండి. ఎంత ధైర్యం ఉండాలి, ఎంత నీతి నిజాయితీ ఉండాలి ఈ మాట చెప్పాలి అని అంటే. వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసి ఏదో ప్రజలు ప్రజల యొక్క అభిప్రాయాన్ని తమ వైపు తిప్పుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఆ అభివృద్ధి ఫలాలు ప్రజలు అందుకుంటూ ఉన్నారు. జరగవలసినంత అభివృద్ధి జరగలేదు. మళ్ళీ మడకశిరాన్ని ఒక తాటిలో పెట్టాలనే ఉద్దేశంతో ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు డాక్టర్ నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారి మీద చేసిన వ్యక్తిగతమైన ఆరోపణల్ని నేను ఖండిస్తూ ఉన్నాను. ఎవరేంటి అనేది స్థానిక ప్రజలకు, జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఆ ఆరోపణల్ని వాపస్ తీసుకోవాల్సిందిగా కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. రాజీవ్ పల్లెబాట అనే కార్యక్రమాన్ని మడకశిర నియోజకవర్గం నుంచి ప్రారంభం చేసినారు. ఆ నేపథ్యం ఏమంటే, ఇందిరమ్మ రాజ్యం లేకపోతే సంక్షేమ రాజ్యం, ఇవి అమలు చేయడం ద్వారా సంతృప్త స్థాయిలో ప్రజలందరికీ అభివృద్ధి సంక్షేమ ఫలాల్ని అందించాలనే లక్ష్యంతో ఆనాడు రాజీవ్ పల్లెబాట కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకొని ఈరోజు భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్రాలు కూడా అభివృద్ధి సంక్షేమంలో ముందున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ మధ్య కాలంలో అవి కొంచెం పోయినాయి. మళ్ళీ ప్రభుత్వాన్ని గుర్తు చేయడానికి కోసము మన పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు రాజన్న పాలనను, ఇందిరమ్మ రాజ్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తెస్తాము అనే ఉద్దేశంతో ఇక్కడి నుంచి మొదలు పెట్టడం జరిగింది. ఇది వాస్తవంగా ఎన్నికల ప్రచారం.